రేపే చివరి ఆషాఢమాస శుక్రవారం రాత్రి తొమ్మిదిలోపు గల్లులుప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. కష్టాలన్నీ తీరిపోతాయి, వద్దన్నా డబ్బు వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో ఫలితం వస్తుంది. ఎంతోమంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత ధనం సంపాదించినా సరిపోవట్లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు శుక్రవారం రోజు ఈ ఉప్పు పరిహారాన్ని పాటిస్తే మీ ఇంట్లో డబ్బు అనేది నిలుస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా డబ్బు నిలవకపోవడానికి కారణం ఏమిటంటే lakshmi anugraham లేకపోవటమే. ఇంట్లో దరిద్రదేవత ఉండటం వలన కూడా డబ్బు నిలవదు. దీనితో పాటు నరదృష్టి ఉండటం వలన కూడా ధనం నిలవదు. ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి ఆషాఢ శుక్రవారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అందులోనూ రేపు వచ్చేది ఆఖరు ఆషాఢ శుక్రవారం చాలా శక్తివంతమైనది. ఈరోజు గల్లులుప్పుతో ఒక పరిహారం చేస్తే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఫలితం వస్తుంది. మీ కష్టాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. శుభవార్తలు వింటారు. ఎందుకంటే ఉప్పుతో చేసే ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. ఉప్పు గురించి అందరికీ తెలుసు. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల చెడు ప్రభావాలు పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఉప్పును పర్యావరణ శుద్ధికి కూడా వాడుతూ ఉంటారు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. అదే సముద్రం నుండి ఉప్పు కూడా పుట్టింది. అందుకే ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావిస్తూ ఉంటారు పెద్దలు. ఉప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఆషాఢ శుక్రవారం రోజు ఉప్పును వినియోగించి ఒక పరిహారం చేసుకుంటే అమ్మవారే ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలను తీరుస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ ఆషాఢ శుక్రవారం రోజు రాత్రి తొమ్మిదిలోపు ఉప్పుతో ఏం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారే అవకాశం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వచ్చిన వరాన్ని వదులుకున్న దురాశాపరుడైనటువంటి గోవిందయ్య కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గోవిందయ్య అనే వ్యాపారస్తుడు అతి పిసినారి. ఏదేమైనా సరే బేరమాడటంలో అవతలి వ్యక్తికి విసుగు తెప్పించి తను లాభపడాలని కోరుకునే మనస్తత్వం గల వ్యక్తి. ఒకరోజు గోవిందయ్య అరణ్య మార్గము గుండా పట్నం వెళ్తూ ఉన్నాడు.
తనతో పాటు ఎవ్వరూ లేరు. అతనిని చూస్తే వర్తకులు గాని సాటివారు గాని హడలెత్తేవారు. అరణ్య మార్గంలో పోతూ ఉండగా చెట్టు మీద సమీపంలో ఒక బక్కచిక్కిన శరీరంతో ఉన్న ఒక ఋషి పడి ఉన్నాడు. అతడు దాహం దాహం అని విని వినబడనట్లుగా అంటూ ఉంటే గోవిందయ్య వెళ్ళి తన వద్ద గల మంచినీళ్లు మునీశ్వరుని నోట్లో పోశాడు. అప్పుడు కళ్ళు తెరిచి ఆ ముని, చివరి గడియల్లో నాకు దాహార్తిని తీర్చావు, నీ మేలు మరువను. నాకు ఇది చివరి నిమిషం. నిమిషంలో మృత్యువు నన్ను సమీపించనున్నది. వెంటనే ఏదైనా వరం కోరుకో, నేను ప్రసాదించగలను అన్నాడు. ఆ మాటలు విని గోవిందయ్య దురాశతో, మునీశ్వర, ఒక వరమంటే నేను ఏం కోరుకోను, కనీసం మూడు వరాలైనా ఇవ్వండి స్వామి అన్నాడు. అప్పటికే మునీశ్వరుని కళ్ళు మూతలు పడసాగాయి. శక్తి సన్నగిల్లింది. అయినా అలా వీలు కాదు నాయనా, ఏదైనా ఒక్క వరమే కోరుకో, ఆలస్యము చేయకు అన్నాడు మునీశ్వరుడు. మునీశ్వరుడు తన శక్తినంతా కూడదీసుకుని అన్నాడు ఈ మాట. గోవిందయ్యలో వ్యాపార సరళి ప్రవేశించింది. కనీసము రెండు వరాలైనా కోరుకోవాలనే కాంక్ష బయలుదేరింది. అతనిలో గల ఆశ అతన్ని వివస్సుణ్ణి చేసింది. వెంటనే పోనీ కనీసం రెండు వరాలైనా ఇవ్వండి స్వామి అని అన్నాడు అసంతృప్తిగా. వెంటనే మునీశ్వరుడు, అలా సాధ్యం కాదు నాయన, నేను నీకు వరము ఒక్కటే ఇవ్వగలను, ఆలస్యము చేయక వెంటనే కోరుకో అన్నాడు. అప్పటికే ఋషి పొంగముని మాటలు తడబడి చివరి శ్వాస తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. గోవిందయ్యలో ఆశపోతూ తనము చావలేదు. ఏం కోరుకోవాలా అని ఆలోచిస్తూ మునీశ్వరుని వంక చూశాడు. అప్పటికే ఆ మునీశ్వరుని ప్రాణాలు అనంత వాయువులో కలిసిపోయాయి. తన దురాశే తనకు శాపముగా మారిందని తలిచాడు. ఒక్కటైనా మంచి వరం కోరుకుని ఉంటే బాగుండేది కదా, తనకు దక్కిన అదృష్టము చేజారిపోయింది కదా అనే విచారంతో ఇంటి ముఖము పట్టాడు. తన దురాశే దుఃఖమునకు మూలము అని గ్రహించి అప్పట్నుంచి అందరితో సఖ్యతగా ఉంటూ కాలం గడిపాడు. ఇక వీడియోలోకి వస్తే, ఆషాఢ శుక్రవారాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారం రోజు ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారాలి అనుకుంటూ ఉన్నారో వారు ఈరోజు ముందుగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని రెండు గాజు బౌల్స్ తీసుకోండి. గాజు బౌల్ లేకపోతే రాగి, ఇత్తడి, ప్లాస్టిక్ బౌల్స్ ఇలా ఏ బౌల్ అయినా సరే తీసుకోవచ్చు. కానీ స్టీల్ బౌల్ను మాత్రం ఈ పరిహారానికి వాడకూడదు. మట్టి బౌల్ని అయినా సరే వాడుకోవచ్చు. ఇలా ఏవో ఒక బౌల్స్ రెండు తీసుకోండి. చిన్న చిన్న బౌల్స్ అయితే సరిపోతాయి. ఆ బౌల్లో నిండుగా గల్లులుప్పు పోయండి. తర్వాత ఆ ఉప్పు మీద ఒక నిమ్మకాయను పెట్టండి. అంటే మొత్తం రెండు నిమ్మకాయలను రెండు బౌల్స్లో పెట్టండి. చివరిగా రెండు మిరపకాయలను తీసుకొని ఉప్పులో గుచ్చండి. ఆ తర్వాత ఈ రెండు బౌల్స్ను ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇంట్లోని గదులన్నిటిలో కూడా తిరిగేయండి.
బాత్రూమ్, కిచెన్, బెడ్రూమ్, హాల్ ఇలా అన్ని గదుల్లో తిరిగేయండి. తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత పోవాలి, లక్ష్మీదేవి రావాలి, దరిద్రం పోవాలి, ధనం రావాలి అని మనసులో అనుకుంటూ తిరగండి. అలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత చివర్లో ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చేసి ఆ రెండు బౌల్స్ని తీసి ఒక బౌల్ని ఏమో గుమ్మానికి కుడివైపు, ఇంకొక బౌల్నేమో ఎడమవైపు పెట్టేయండి. పెట్టి అలా వదిలివేయండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి రాత్రి తొమ్మిది లోపు, అంటే మీరు పడుకునే పోయే ముందు తొమ్మిది లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ రాత్రిపూట చేస్తే మాత్రం అధిక ఫలితం ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా గుమ్మం ముందర పెట్టిన బౌల్స్ని మరునాడు ఉదయం తీయకూడదు. ఇరవై నాలుగు గంటల పాటు అక్కడే ఉంచాలి. అంటే శుక్రవారం రాత్రి ఏడు గంటలకు పెట్టారనుకోండి, శనివారం రాత్రి ఏడు గంటల వరకు ఆ బౌల్స్ను గుమ్మం దగ్గరే ఉంచాలి. ఇరవై నాలుగు గంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ బౌల్స్ను తీసి వాటిలోని ఉప్పును, నిమ్మకాయలను, ఎండుమిరపకాయలను ఎక్కడైనా పచ్చ మొక్క మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. బౌల్స్ను మాత్రం కడిగేసి ఇంట్లో పెట్టుకోవచ్చు. ఆషాఢ శుక్రవారం రోజు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీరు ఫలితాలను చూస్తారు. ఏదో ఒక మార్పును మీరే గమనిస్తూ ఉంటారు. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ శుక్రవారం రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసి ఇరవై నాలుగు గంటల్లో ఫలితాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఆఖరు ఆషాఢ శుక్రవారం పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఈ రెండు వస్తువులను వేసి దీపం పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షంతో మీరు ధనవంతులుగా మారిపోతారని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆషాఢ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే శుక్రుడు అనుగ్రహిస్తాడు. ప్రపంచంలో అత్యున్నత సుఖాలు అనుభవించే దశలు రావాలంటే శుక్రగ్రహ అనుగ్రహం కావాలి. మంచి వాహనం కొనుక్కోవాలన్నా, విశాలవంతమైన జీవితం గడపాలన్నా, బంగారు ఆభరణాలు సంపాదించుకోవాలన్నా, ఇల్లు పొందాలన్నా, మంచి భార్య రావాలన్నా, మంచి భర్త రావాలన్నా, లగ్జరీ లైఫ్ రావాలన్నా, సంపదలు బాగా పెరగాలన్నా ఖచ్చితంగా శుక్రబలం ఉండాలి. శుక్రుని అనుగ్రహం కావాలి. శుక్రుని అనుగ్రహం కావాలంటే lakshmi anugraham కావాలి. మరి lakshmi anugraham పొందాలంటే ఆషాఢ శుక్రవారం రోజు ఉదయాన్నే లేచి స్నానం చేయండి. తరువాత తెల్లని వస్త్రాలను ధరించండి. ఇప్పుడు పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోకు బొట్లు పెట్టి అలంకరణ చేసి అమ్మవారి ముందు దీపపు కుందుల్లో లేదా మట్టి ప్రమిదల్లో దీపం పెట్టండి. రెండు తెల్లటి వత్తులు ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపంలో ఒక గోమతి చక్రాన్ని, ఒక తెల్ల గవ్వను వెయ్యండి. గోమతి చక్రం మరియు గవ్వలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం.
దీపంలో ఈ రెండు వేసి ఆ తర్వాత దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన పులిహోర, మినపగారెలు, పరమన్నం నైవేద్యంగా పెట్టండి. ఇలా దీపం పెట్టిన తర్వాత పదకొండు సార్లు ఓం ఐం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా దీపం పెట్టేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించండి. ఈ పరిహారం చేసినప్పుడు కుదిరితే ఉపవాసం ఉండండి. రాత్రికి నేల మీద నిద్రించండి. ఆషాఢ శుక్రవారం రోజు ఇలా చేస్తే శుక్రుని అనుగ్రహం చాలా సులభంగా పొందుతారు. లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా పొందుతారు. శుక్రబలం ఉంటేనే మనిషిలో కళాకాంతులు, విలాసవంతమైన జీవితం, కార్లు, బంగ్లా, లగ్జరీ లైఫ్ వస్తుంది. మరి మీకు కూడా శుక్ర అనుగ్రహం పెరిగి లగ్జరీ లైఫ్ రావాలంటే ఆషాఢ శుక్రవారం రోజు తప్పక ఈ విధంగా దీపం వెలిగించుకోండి. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, ధనం చేతిలో నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో వారు ఆషాఢ శుక్రవారం రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో లేదా సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఈ విధంగా లక్ష్మీదేవి ముందు ఒక గవ్వ, ఒక గోమతి చక్రం వేసి దీపం పెడితే ఖచ్చితంగా డబ్బు సమస్యలు పోతాయి. నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. కాబట్టి మీరు కూడా ఆషాఢ శుక్రవారం రోజు ఈ విధంగా దీపారాధన చేసి శుక్రబలాన్ని పెంచుకుని సంతోషంగా జీవించండి.